స్వామి దయానంద సరస్వతి వారి పరంపరలోని ప్రముఖ ఆధ్యాత్మిక గురువుగా స్వామి సరస్వతి స్థితప్రజ్ఞానంద సరస్వతి ఖ్యాతిగాంచారు. ఉపనిషత్తులను లోతుగా అధ్యయనం చేసి జ్ఞానయజ్ఞాన్ని, ఆత్మతత్వాన్ని సాధన చేసిన ఆయన స్వామి తత్వవిదానంద సరస్వతి వద్ద సన్యాస దీక్షను పొందారు. భగవద్గీత వంటి మహోన్నత గ్రంథాల అంతరంగాన్ని మేళవించి అందరికీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రచారం చేస్తున్నారు. స్వామి దయానంద సరస్వతి వారి గురు పరంపరను, అమూల్యమైన వారసత్వాన్ని కొనసాగిస్తున్న ఆయన భగవద్గీత ఉత్తర గీతలతో పాటు ఇతర ఉన్నత గ్రంథాలను పిల్లలు మరియు యువతకు సులభంగా అర్థమయ్యే విధంగా రచించారు. అలాగే గీతా విజన్ అనే ప్రాజెక్టు ద్వారా సమాజంలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వ్యాపింపజేస్తున్నారు. యువతలో సజీవతత్వాన్ని ప్రేరేపించడానికి ఆయన అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇలా తాను సాధించిన ఆత్మజ్ఞానాన్ని అందరికీ అందించాలన్న సత్సంకల్పంతో మహోన్నతమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలెన్నింటినో నిర్వహిస్తూ సమాజ సేవకు పునరంకితులయ్యారు. స్వామి సరస్వతి స్థితప్రజ్ఞానంద సరస్వతి వారి సేవలు శ్లాఘనీయం, ప్రశంసనీయం.